బొమ్మరిల్లు కార్యక్రమానికి స్వాగతం ఈనాటి బొమ్మరిల్లు కార్యక్రమంలో ఆకాశవాణి స్టూడియోస్కి విచ్చేసిన చిన్నారులు అందించిన అంశాలు వింటారు ఇందులో పాల్గొంటున్న చిన్నారులు నైనిక ద్వితీయ కార్తికేయ లాస్య దత్తు రిత్విక జొనదన్ అద్వైత్ దర్శిత అర్హ జోష్ శ్రియాన్ కృతిక శశిక చెప్తా கரஸத்தி கரெக்டரஸ்வத்தி கருமுளை கோவிந்த பபனம் சமுத வீ பர்வத்தல மன்னல விஷு பத் நமஸ்தார சமஸ்தரி தலை சருணம்

మేలి పండు చూల మేరి పా ఉండు పుత్త చూల పులుకులుండు పెరిగి మాణి బి పింకమీ రాగుల ఇస్మరాభి రామ మేమ నా పేరు కత్తికే నేను యూకేజీ చదువుతున్నాను నేను ఒక కథ చెప్తాను ఒక విలేజ్లో ఒక బాబును తన పేరు కత్తికే తను మ్యాంగో తింటా స్కూల్కి వెళ్ళా అప్పుడు తినేసిన తర్వాత కాతికేయ సీట్ అట్లా చూస్తాం అప్పుడు మ్యామ్ వచ్చారు వాళ్ళ మ్యామ్ పేరు కన్నాం మ్యామ్ వాళ్ళ మ్యామ్ అడిగారు ఏంటి కాతికేయ మ్యాంగో తినేసి సీట్ని అట్లా చూస్తామని అడిగారు కన్నా మ్యామ్ అప్పుడు కార్తికేయ చెప్పారు మ్యామ్ ఏంటి మ్యాంగో ఎంత స్వీట్గా జ్యూసీగా ఉంది సీట్ తింటే ఎంత గట్టిగా ఉంది అని అడగారు కార్తికేయ అప్పుడు കണ്ണ മാം ചെറു കാർത്തികേയ നീക്കൊക്കെ തലച്ചൊക്കെ ചിന്ന സീറ്റ് ഭൂമി പെടുത്ത ഭർത്താ ചെ അന മാം അപ്പം കാർത്തികേയ നിയമ അടു അപ്പോൾ മമ്മി മാറാ അപ്പോൾ വ്യം ചി ആ ഷീറ്റ് തീർക്കാൻ മത്തൽ പാചിപെട്ട അപ്പുടൂ നീ പോസ്റ്റോജന അപ്പം വ്യം ദരി సీట్ని పాటలో పెట్టి నీ పోస్తా అవ్వలేదు అన్నారు మ్యామ్ ఏం చెప్పారంటే కార్తికేయ అవ్వలేదు అప్పుడు సీట్ రుచిని తీస్తున్నాయి గట్టిగా పట్టుకుంటున్నాయి అని చెప్తున్నాను అందుకే నీకు అవ్వాలా అన్నారు ఎప్పుడు సీడ్ సన్ వేపే చూస్తే అన్నారు వర్షం తీసుకొని ఏది తీసుకుంటా ఎప్పుడు అప్పుడు కార్తికేయ వెళ్ళిపోయాడు తర్వాత రోజు రోజు నిలిపోస్తా ఉంటే అప్పుడు పెరిగింది అప్పుడు వాళ్ళ మ్యామ్ దగ్గరికి వెళ్ళి మమ్మల్ని అని చెప్పదు అప్పుడు మ్యామ్ ఉన్నారు చూసారు అతికి ఒక చిన్న చీట్ని మధ్యలో దాస్తే ఇంత పెద్ద చెట్టు అయిందో అని వాళ్ళ మ్యామ్ అయిపోయా అన్నారు అప్పుడు చెట్టుకి కాలు వచ్చాయి అప్పుడు కోసుకొని తిన్నారు చాలు కరివేర లేని పాలు కత్తి కలుగు చూడు పట్టదేన చాలు విశ్వదాభిరామ శివ నా పేరు దచ్చు నేను పార్టీ చూస్తాను ఒకటి తన పుట్టుడు పుట్టలేని వారు గిట్టలేమి పుట్టలోని చె పుట్టవా రామ ఇతరాభిరామరేమ నా పేరు రుచ్విక నేను పద్యం చెప్తాను అంతరంగ మందు ఆ చేసి మంచి వారు అదే మంచి రెండు ఇతరులు ఎదుగుకున్న ఈశ్వర రామ విలువరేమ నా పేరు జోనతన్ నేను అన్నగా అన్నగా పద్యం చెప్పాలి అనగా అనగా రాగి హత్య చేచి ఉందు తినగా తినవ మేము తిను సామదన్న పన్ను సమకూరదల్లో ఉన్న విశ్వాబిరామ ఇన్నర వేమ నిఖ్యమైన మనిషి నీళ్ళొక్క చాలు తలకు బెరుకున్నారు కత్తెర చాత పదముల్నో చారదా అకతే విశదావి రామ ఇన్నర నా పేరు దేయాన్ నేను వంపు కర్ర కాల్చి పద్యం చెప్తాను వంపు కర్ర కాల్చి వంపు తీర్చుకోవచ్చు కొండలన్నీ పిన్ని కొట్టచ్చు కడిచ చిత్తు మనసు కర్వింప రాజు విశ్వధావిరామ వినురవేమా ఉప్పు లేని కూర ఒప్పదుర్చులకు పప్పు లేని తిండి ఫలము లేను అప్పు లేని వాదే అధిక సంపన్నుడు వినురవేమ నా పేరు అద్వైత్ పద్యాలు చెప్తాను బలవంతుడు నాకేమని పలావురితో నిగ్రహించి పలుకుటమేళ బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కిన చావుదే సుమతి పాలు పంచదార పాపర పండ్లలో చాలా పోసిన పండ్లు చెవికి రావు మానవులకు గుణురా విశ్వరాభిర వినూరమా పేలయా టేసి పట్టి కిటాను మాదే నోయ్ హిందుస్తాన్ మాదే మాదే మే నోయ్ మే నోయ్ హూస్థాన్ మాదే మాదే మే నోయ్ థమ మక్క kubikra bogistan bogistan gana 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 kantala gana gana chan ka mini pistam mini <Sessing> pistam indi nalas gana vecha Desa, bogistan bogistan male noi Hindustan, male మరేను హిందు నా పేరు నాయనకా నేను శ్లోకం చెప్తాను గురు పీతానికి వందనం మా గురు వందనం కోనామాలు డిజ తల్లి గురువు మాకు అలా తల్లి గురువు మాలు దిద్ద వేళ తల్లి గురువు మా అవేళ తల్లి గురువు మాకు పల్లి గుర్జ మనసు కుండ కలుసుకుందాం గురు పీతానికి వందనం మా గురు పీతానికి వందనం మాతృదేవ పావా పితృదేవ బావా ఆశాయి దేవ పావా అతిథి దేవ బావా నా పేరు రితిక్ నా పేరు దర్శిత మిత్రము దుక్కులు విషం పార్తము తెలుసా మీకు పాపల్లారా నాలుగు విషయాలు తెలుసా మీకు ఉదయం పూట సుదీర్ఘంగా చేతులు చాపి నిలబడి ఉంటే నీ ముందు నడి తూర్పు నీ అనుకారం నడి నీ గుడి వైపు ఉన్నది దక్షిణ దిక్కు నీ అడవు వైపు ఉన్నది ఉత్తర దిక్కు మొత్తం మొత్తం నాలుగు మూలలు కూడా నాలుగు మొత్తం కలిపి ఎనిమిది పలుగురు ఎనిమిది బడిలో గంట గుడిలో గంట అరేణుడు ఒకటేనంట గుడిలో దేవుడు బడిలో గురు ఇద్దరు ఒకరే మనము చక్కగా చదువులు నేర్చుకున్నాం నా ఆహా నేను పద్యాలు చెప్తాను అడవి తిరుగుచి జింక దాకా సమన లేదు అవని తీర్థార్థము లేదు ఓడ శుద్ధి చేసి ఓ రాయిన్ చూడరా విశ్వదాభిరామ వినుమేమ

నా పేరు జోష్ నాకు ఐదు సంవత్సరాలు నేను ఒక కథ చెప్తా ఒక క్లాస్ రూమ్లో జాయిన్ ఒక అబ్బాయి అన్నారు రోజు హోంవర్క్ చేయరు మమ్మీ హెల్త్ చేద్దామంటే లేట్ చేస్తారు హోంవర్క్ చేద్దామంటే లేట్గా చేస్తారు అన్ని లాస్ట్ మినిట్కి లేట్ అయిపోయింది తర్వాత పోస్ట్ పోన్ చేస్తారు అసలు చదువురు అప్పుడు స్కూల్ టీచర్ కాంపిటీషన్ పెట్టారంట దాంట్లో జాయ్ ఏమో చదువులేకపోయారు అప్పుడు అనుకున్నారంటే నేను గ్రేట్లే నాకు అన్ని వచ్చు అనుకున్నారు అప్పుడు చదువుకోలే కదా పోస్ట్ పోన్ చేస్తారు చేసుకోలే అప్పుడు కాంపిటీషన్ లో ఎవరు మంచిగా పెడితే అది పెట్టారు అప్పుడు జాయింటా చెప్పలే మధ్యలో ఏర్చారు షేమ్ అయిపోయారు చదివలేదు కదా అందుకే అందులో చూసి ఇంకో రోజు ఏమో కాంపిటీషన్ పెడితే జాయి ఫస్ట్ వచ్చారు రేస్ ఫస్ట్ వచ్చారు ఎట్లా అంటే ప్రతిరోజు పని చేస్తూ తింటూ బాగా స్ట్రాంగ్ అయ్యారు అంట అందుకే ఫస్ట్ వచ్చారు నా పేరు దర్శిత నేను పొరపు గతలో అడుగుతాను మీరు చెప్తారా ఒక ఎలిఫెంట్ యాంటు ఉన్నారు ఎలిఫెంట్ యాంటని హట్ చేస్తుందా ఎంత ఎలిఫెంట్ని హట్ చేస్తుందా ఎలిఫెంట్ని హట్ చేస్తుంది రాంగ్ యాంత్ ఎలిఫెంట్ని హట్ చేస్తుంది మనము అన్ని రూమ్లోకి వెళ్తాము కానీ ఒక్క రూమ్లోకి వెళ్ళము అది ఏంటది మష్రూమ్ ఒక జిరాఫీ హ్యాపీ బర్త్డే ఉన్నారు అప్పుడు అన్ని యానిమల్స్ వచ్చారు ఒక్క యానిమలే రాలేదు అదేంటిది సింహమా కాదు జింకనా కాదు ఎలిఫెంట్ ఎందుకంటే జీమ్మా ఎలిఫెంట్ని హ్యాచ్ చేసాం కాబట్టి తినడానికి తెచ్చుకుంటాం కానీ తినము అదేంటిది ప్లేట్ ప్లేట్ ఎందుకు దాన్ని తినలేము కదా మనము అందరూ పెట్టుకుని తింటాం సన్ను ఉన్నప్పుడు మన స్కిన్ కి వస్తుంది నీదు ఉన్నప్పుడు పోతుంది అదే నువ్వు చెప్నాను చెమట చెమటనా నా పేరు కార్కేయ నా పేరు రిత్విక నా పేరు అర్హ నా పేరు జోష్

చరాచరం తప్తిదం దర్శితం ఎన తస్మశ్రీ గొరమే నము సరళీ స్వరాలు ఆదితీ शरीर मम भाव ఒక మంచి కథ చెప్తాను చిన్న కళలు పెద్ద ప్రయోగాలకి దారి తీస్తాయి పక్షిలాగే ఎగురుతాయి ఎంత బాగుండో మీకు ఎప్పుడైనా అవకాశాన్ని తాకాలనిపించిందా ఇదే ప్రశ్న ముగ్గురు చిన్న స్నేహితులకి అనిపించింది కొండ పైకి వెళ్ళి నిలబడి ఆకాశం వైపు చూసి ముక్కున్నాను పక్షిలాగే ఎగురితే ఎంత బాగుండో అన్నది అప్పుడు చరణి అనింది అది అసాధ్యం ముక్కుందా మనకి రక్కలేవుగా ఆశ అనింది మనం ఏదో ఒక దారి ఉండిద్ది అని అంట వాళ్ళు ముగ్గురు పాత పుస్తకాలతో చదువుకొని ఎయిర్ బెలం తయారు చేద్దాం అన్నారంట ఆ తర్వాత పెద్ద అయిన ముత్త దగ్గరికి వెళ్ళారంట ఆయన దగ్గరికి వెళ్ళి పాత పుస్తకాలు తీసుకొని చదివారు ఆ తర్వాత ఒక పెద్ద క్లాత్ తీసుకొని పెద్ద పొయ్యి గొడవ తీసుకొని గాలిని వేడి చేసిద్ది అన్నారంట కర్రలు బుట్ట తీసుకొని మొత్తం రెడీ చేసి ఉదయం పొట్లేసి చూసి ఆ తర్వాత వాళ్ళు దాని మీద ఎక్కి పైకి వెళ్తున్నారంట అప్పుడు ఇది నిజంగా ఎగురుతుంది అనుకున్నారు ఆ తర్వాత చిన్న చిన్న కిందకి వెళ్తుంది అప్పుడు వాళ్ళకి భయం వేసింది చరణ్ అరిచిన గట్టిగా అన్నాడు మనం ధైర్యంగా ఉండాలి ఇప్పుడు తాడుంది కదా వాళ్ళకి దమ్ము అన్నారంట జనాలు అందరూ లాగి వాళ్ళని కిందకి దింపి ఒకరొకరు హద్దుకున్నారు అప్పుడు ఇంకా ప్రయోగాల్లో చేయాలి గొప్ప అవుతారు అన్నారు పెద్ద ఊరందరూ క్లాప్స్ కొట్టారు మెచ్చుకున్నారు ఆ తర్వాత